మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV. అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న హుస్నాబాద్ ఎంపీడీఓ వేణుగోపాల్ రెడ్డిని సస్పెండ్ చేస్తూ జిల్లా కలెక్టర్ అయితే ఉత్తర్వులను జారీ చేయడం జరిగింది. ఆ ఎంపీడీఓ ఎన్నో అవినీతి ఆరోపణలను అయితే ఎదుర్కోవడం జరిగింది. గ్రామ కార్యదర్శులకి సెలవు ప్రకటించాలన్నా ఇంకేదైనా విషయంలో వాళ్ళకు ఇబ్బంది కలిగినా కూడా ఆ ఎంపీడీఓకు డబ్బులు చెల్లిస్తేనే ఆ ఇబ్బందుల నుంచి కానీ సెలవులు ఇచ్చేవాడంటూ కూడా కార్యదర్శులు చెప్పుకుంటున్న పరిస్థితి ఉంది. అంటే ఎన్నో ఆరోపణలు, గ్రామాల్లో విజిట్ చేయాలన్నా, గ్రామాల్లో ఇందిరమ్మ ఇండ్లలో ఫోటో క్యాప్చర్ చేయాలన్నా కూడా డబ్బులను మామూలులను తీసుకొని దావతులను తీసుకొని కూడా ఎన్నో ఆరోపణలు ఎదుర్కోవడం జరిగింది. ఈ అన్ని ఆరోపణలు ఎదుర్కొంటున్న తరుణంలో కూడా కొంతమంది కార్యదర్శులు వాంగ్మూలం ఇవ్వడం జరిగింది. జిల్లా అధికారులకు రాతపూర్వకంగా కూడా విచారణ చేపట్టినటువంటి జిల్లా అధికారులకు కూడా రాతపూర్వకంగా కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఒక రహస్యమైనటువంటి ఆ విచారణలో కూడా ఒక గ్రామ కార్యదర్శులు ఎవరైతే ఉన్నారో వారు పూర్తిగా కూడా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడు ఈ ఎంపీడీఓ, సెలవు ప్రకటించాలన్నా ఇంకే విషయమైనా కూడా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడు, మా దగ్గర డబ్బులు వసూలు చేస్తున్నాడు అంటూ కూడా ఫోన్ పే స్క్రీన్ షాట్లతో సహా వాళ్ళు అధికారులకు ఒక ప్రింట్అవుట్లను కూడా ఇవ్వడం జరిగింది. ఇవన్నీ విచారించినటువంటి ఆ జిల్లా అధికారులు ఎవరైతే ఉన్నారో పూర్తిగా కూడా ఆయనపై వచ్చిన ఆరోపణలు ఇవి నిజమే అని చెప్పి కూడా నిర్ధారించుకున్న తర్వాత నిన్నటి రోజున కూడా ఒక సస్పెండ్ ఆర్డర్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఒక ఈ వేణుగోపాల్ రెడ్డి ఎవరైతే ఉన్నారో ఎంపీడీఓ, ఒక ఇక్కడ ఉన్నటువంటి కార్యదర్శుల విషయంలో మాత్రం చాలా వరకు వాళ్ళ మీద ఒత్తిడి చేసేవాడంటే ఆ పని విషయంలో ఒత్తిడి చేస్తే ఎవరైనా భరిస్తారు. ఎందుకంటే ఆ గ్రామాల్లో అయినా పని ఉన్నా కూడా గ్రామాల్లో కార్యదర్శుల పనిని పూర్తి చేయకుండా కూడా వాళ్ళ మీద ఒత్తిడి చేస్తే పర్లేదు, కానీ సెలవు కావాలన్నా ఇంకే విషయమైనా కూడా వాళ్ళపై ఆ ఒత్తిడి తీసుకోవచ్చు. అంటే డబ్బులు చెల్లించండి, సెలవు తీసుకోండి, మాకు దావత్ ఇవ్వండి, సెలవు తీసుకోండి, ఇంకేదైనా కూడా ఒక హుకుమును జారీ చేసిన పరిస్థితి. అంటే కొన్ని గ్రామాల్లో విజిట్ చేసినప్పుడు కూడా ఈ యొక్క ఎంపీడీఓ విజిట్ చేసినప్పుడు ఒక ఇందిరమ్మ ఇండ్ల విషయంలో కూడా ఆయన దావతులు చేసుకున్న పరిస్థితులు కూడా ఉన్నాయంటూ కూడా గ్రామ కార్యదర్శులే చెప్పిన పరిస్థితి. అంటే ఒక గ్రామానికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి ఆ లోకల్ నాయకులతోని, అక్కడ ఉన్నటువంటి కార్యదర్శితోని, ఒక లబ్ధిదారులతో కూడా దావత్ ఏర్పాటు చేసుకొని, అంటే ఒక కాస్ట్లీ బాటిల్ నాటుకోడి కూర ఉంటేనే సార్కు సరిపోతుంది అట అని చెప్పి కూడా చాలా మంది కార్యదర్శులు కావచ్చు, ఇంకా గ్రామాల్లో వారు కూడా చెప్పిన పరిస్థితులు కూడా ఉన్నాయంటే ఆఫ్ the రికార్డులో కూడా చాలా మంది చెప్పడం జరిగింది. ఇట్లా ఇబ్బంది పడుతున్నాం, మాకు బాగా ఇబ్బంది కలిగిస్తున్నాడు ఎంపీడీఓ అంటూ కూడా బాధపడ్డ పరిస్థితులు ఉన్నాయి. అంటే పని విషయంలో మమ్మల్ని ఇబ్బంది పెట్టినా పర్లేదు, కానీ డబ్బుల విషయంలో మాకు సెలవు కావాలన్నా కూడా ఇంకేదైనా కూడా ఒక లోపాన్ని చూపెట్టి మరి మా మీద ఆ ఒత్తిడి చేస్తూ కూడా మమ్మల్ని తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురి చేస్తున్నారు. అంటే గ్రామ కార్యదర్శులు ఇప్పుడున్న పరిస్థితుల్లో అంటే ప్రభుత్వం అంటే సర్పంచులు పదవీ కాలం అయిపోయిన నుంచి కూడా గ్రామ కార్యదర్శుల చేతుల్లోనే గ్రామాలు ఉన్నాయండి. గ్రామాల అభివృద్ధి విషయంలో కూడా చాలా వరకు కార్యదర్శులు మేము బంగారం కుదబెట్టి అప్పులు మిత్తిలకు అప్పులు తీసుకొచ్చి కూడా మేము చెల్లించిన గ్రామాల్లో ఉన్నటువంటి ఆ బిల్లులు చెల్లించిన పరిస్థితి ఉంది. ట్రాక్టర్లలో కూడా డీజిల్ పోయించిన పరిస్థితులు ఉన్నాయి. ప్రభుత్వం నుంచి బిల్లులు రాక కూడా మేము తీవ్ర ఇబ్బంది పడుతున్నాం కూడా ఎంతో మంది కార్యదర్శులు ఆవేదన వ్యక్తం చేసిన పరిస్థితుల్లో కూడా అంటే ఇంత ఇవన్నీ నడుస్తున్నా కూడా అతనికి మాత్రం డబ్బులు చెల్లిస్తున్నా కూడా ఏ పనైనా జరిగేదంటూ కూడా ఆవేదన వ్యక్తం చేసిన పరిస్థితులు కూడా ఎన్నో ఉన్నాయి. కానీ ఈ అధికారి, అవినీతి అధికారి ఎవరైతే ఉన్నారో వేణుగోపాల్ రెడ్డి, ఆయన సస్పెండ్ కావడంతో కూడా ఇక్కడ కార్యదర్శులే కావచ్చు, కొంతమంది గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలు కూడా సంతోషాన్ని వ్యక్తం చేసినటువంటి ఏంటంటే ఇలాంటి అవినీతి అధికారి పోవడమే బెస్ట్. ఎందుకంటే ప్రభుత్వం ఆ అభివృద్ధి కావాలని చూస్తుంటే మాత్రం ఇలాంటి అధికారులు అవినీతికి పాల్పడి కూడా ప్రభుత్వానికి ఆ చెడ్డ పేరు తెస్తున్న పరిస్థితులు కూడా ఉన్నాయంటూ కూడా జనాలు వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని తెలియజేశారు. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. ఇక్కడ అవినీతి అధికారిని మాత్రం సస్పెండ్ చేయడంతో కార్యదర్శి కావచ్చు, జనాలు కావచ్చు, ఏదో సంతోషాన్ని అయితే వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. కెమెరామెన్ శేఖర్తో సతీష్, SumanTV Siddipet నుండి.